శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
పాండురాజపత్ని అయిన కుంతీదేవి కృష్ణుడిని దర్శించగానే ఆనందంతో పాటు తన స్థితిగతులను గుర్తుచేసుకుని కంటతడి పెట్టుకుంది. ఆ తర్వాత ఆమె అచ్యుతుని చూచి ప్రశ్నించసాగింది. కృష్ణ, శిబి, దిలీప, నహుష, భరత, యయాతి, మాంధాతల వంటి రాజర్షులతో సమానమైన నా తొలిచూడి యుధిష్ఠిరుడు క్షేమంగా ఉన్నాడా? బక, హిడింబ, కిమ్మీర, కీచకాది బలవంతులను సంహరించిన నా రెండవ కుమారుడు భీమసేనుడు సుఖంగా ఉన్నాడా? మురహరి, ఇంద్రుని సాటివాడు, కార్తవీర్యార్జునుని పోలిన పరాక్రమశాలి, శ్రీరాముని వంటి ధనుర్విద్యా పాండిత్యుడైన నా మూడవ కుమారుడు అర్జునుడు క్షేమంగా ఉన్నాడా? నా అప్త బాంధవ, రణరంగంలో ఖడ్గచాలనంలో నైపుణ్యం కలిగిన నాలుగవ కొడుకు నకులునకు కుశలమేనా? నారాయణ, అతి సుకుమారుడు, మన్మథుని మించిన అందగాడైన నా కడబిడ్డ సహదేవుడు క్షేమంగా ఉన్నాడా? శ్రీనివాస, యాగజాత, గుణపునీత, ఆత్మాభిమాన వినీత అయిన నా పుత్రపంచకానికి పట్టమహిషి అయిన ద్రుపదనందిని ద్రౌపదికి శుభమేనా? సుభద్రాగ్రజ, ఇక్కడ నా స్థితిని చూస్తున్నావు గదా, ఇలా మరది ఎంటపడి ఉండాల్సి రావడం సరియేనా? నా పురాకృత కర్మమే ఈ దశను కలిగించింది. అయితే పరుల దూషణ ఎందుకు? కుంతీ కృష్ణుని వాక్యంతో చైతన్యము పొంది, మేనల్లుడా, మేలికొలుపు కలిగినవాడా, తిరిగి ధర్మరాజుని కలిసినప్పుడు, నాయనా, ధర్మానికి హాని జరుగుతున్నప్పుడు క్షత్రియుడైనవాడు ఊరుకోరాదు. పరుల దయనాశ్రితమైన వారికి అవమానం తప్పదు. అట్టి బ్రతుకుకన్నా మరణమే మేలు అని చెప్పవలసిందిగా అని సూచించింది. తదుపరి అర్జునుని గుర్తుచేస్తూ, హే పురుషోత్తమా, అర్జునుడు జన్మించినప్పుడు అతను జగద్విజేతయే అశ్వమేధయాగం నిర్వహిస్తాడని ఆకాశవాణి పలికింది. భీమ అర్జునులను కలసినప్పుడు మరుదింద్రాభులవు రాజమాత ఏ ఉద్దేశ్యంతో బిడ్డలను కనిందో ఆ ఉద్దేశ్యాన్ని నెరవేర్చవలసిన సమయం వచ్చింది. కార్యరంగంలోకి దిగనిచో ఇక మీ ముఖాలు నాకు చూపనక్కరలేదు అని చెప్పవలసిందిగా అని కుంతి అంది. అంతేకాదు, క్షత్రియుడైనవాడు ప్రాణాలను మించి పరాక్రమంతోనే రాజ్యాన్ని పొందాలి అని నకుల సహదేవులకు తెలియజేయమని కోరింది. తన కుమారులంతా ఒకచోట కూడినప్పుడు రాజసభలో నా కోడలైన పాంచాలిని అవమానించిన కర్ణ దుశ్శాసనులకు తగిన శిక్ష విధించాలని చెప్పుము అని ఆదేశించింది. గరుడవాహన, ఏకాంతంలో అర్జునితో ఉన్నప్పుడు ద్రౌపది చెప్పినట్లే చేయమని నేను చెప్పానని గుర్తు చేయవలసినది అని కృష్ణునికి సూచించింది. ఎన్ని బాధలనైనా మర్చిపోగలను, కాని నా కోడలికి జరిగిన అవమానాన్ని మర్చలేకపోతున్నాను అంటూ కంటతడి పెట్టుకుంది కుంతీదేవి. దీనిని చూసిన కృష్ణుడు ఆమెను ధైర్యపరుస్తూ, అత్తా, నీ కొడుకులు శత్రువులను సంహరించి అప్రతిహత రాజసుఖాన్ని అనుభవించే సమయం సమీపించింది, చింతించవద్దు అని చెప్పి ప్రదక్షిణ నమస్కారం చేసి దుర్యోధనుని మందిరానికి కదిలిపోయాడు. ఆ ఉదయం శ్రీకృష్ణునకు స్వాగతమిచ్చుటకు వెడలని సుయోధనుడును మరికొందరాతని వర్గమువారును ఉదయము ఉత్సవమున కేగినవారును అందరునూ కూడి దుర్యోధన మందిరమున సభ దీరియుండగా శ్రీకృష్ణుడు ఆ భవనమునకు రాగా దుర్యోధనుడాతనికి అతిథి సత్కారములు చేసి కొంతసేపు సరస మధుర సంభాషణలు జరిగిన అనంతరము కర్ణునితో సంప్రదించుకునగా ఆ పూటకు కృష్ణుని తనతో విందునకాహ్వానించగా శత్రుగృహములో భోజనము చేయనన్నాడు కృష్ణుడు. నీకును మాకును శత్రుత్వము లేదుగదా యనిన దుర్యోధనుని చూచుచూ ధర్మమును వ్యతిరేకించి అధర్మవర్తనులైన వారందరునూ నాకు శత్రువులే, అందుకు నీ ఇంట భుజింపనని చెప్పి కృష్ణుడు విదురుని ఇంటికేగినాడు. ఆ రాత్రి భోజనానంతరమున విదురుడు వంశీ మోహమునితో సంభాషణ చేయుచూ, బృందావన విహారి, ఈ రాయబారానికి నీవు రాకుండా ఉండవలసినది. పరమ నికృష్టుడైన ఆ దుర్యోధనుడు నీకు ఏ రకమైన కీడును తలపెట్టునో చెప్పజాలము అనగా రాసలీలా వినోది అయిన కృష్ణుడు నవ్వుచూ, విదురా, కుపిత సింహ విహరమును ఏ కుందేలుగుంపులును ఆపజాలవు, నీవు భయపడకుము అని చెప్పినాడు. శ్రీకృష్ణుడు ఆ మరునాడు మాత్రము శకుని మున్నగువానిని వెంటబెట్టుకుని దుర్యోధనుడు శ్రీకృష్ణుడు విడిది చేసిన మందిరము చేరి సభకు ఆహ్వానించినాడు. శ్రీకృష్ణుడు రాయబారము వెరపుచున్నాడను వార్త విని ఆ మహాద్భుత సందర్శనా కాంక్షులై ఏతించిన దేవఋషి నారదుల వారికి బ్రహ్మర్షులగు కణ్వ పరశురామాదులకున అతిథి పూజలు నరింపచేసి కురు పితామహుడగు భీష్ముడు వారికి యుక్తాసనములను సమర్పించెను. కర్ణ దుర్యోధనులు ముందు దారి చూపుచుండగా సాత్యకి విదురులు ఇరు పార్శ్వముల కదలిరాగా రుక్మిణీ ప్రియుడైన శ్రీకృష్ణుడు సభామండపమున నడుగిడినాడు. విదురుని యాసనము ప్రక్కనే శ్రీకృష్ణుడాపీనుడవ్వగా ఆయనకు దగ్గరలోనే కర్ణ దుర్యోధన పాత్యకి కృతవర్మ లాసీనులైనారు. సభ ప్రారంభమైనది.
మహారాజా ధృతరాష్ట్ర, కురు పాండవులు యుద్ధభూమి జేరి మారణ హోమము చేయకుండగనే పరస్పరాన్యోన్యతతో సహజీవనము సాగించుట మేలుగా తలచి అట్టి శాంతి సందేశము తోడనే వేణీ సభకునే తెంచినాను. మహారాజా, అది కాలము నుండియు నీ కుమారులు పాండుకుమారులకు ప్రమాదములను కల్పించుచునేయున్నారు. అన్నమునందు విషమును కలిపి పెట్టినారు, లక్క ఎంటబెట్టి దానికి నిప్పు పెట్టినారు, త్రాళ్లతో కట్టించి నదులలోనికి నెట్టించినారు, పాములచే కరపించినారు, చెప్పరాని బాధలెన్నీయో పెట్టినారు. కట్టకడకు కపటద్యూతము నాడి వారిని రాజ్యభ్రష్టుల నొవరించినారు. పాండవ పట్టమహిషిని సభకీర్పించి ఘోరావమానమునకు పాలుజేసినారు. అయినను అని ఎన్నియూ భరించి సంధి నెరపుకొని భావి జీవితమును సోదరభావ సౌర్వకముగా నడుపుకొనవలెననియే పాండవులు భావించుచున్నారు. ఒకవేళ మీకు వారితో ఆ సంధి అనిష్టమేని వారు యుద్ధమునకు కూడా సన్నద్ధులై యున్నారు అని చెప్పి కృష్ణుడొకసారి సభ నవలోకించినాడు. అట్టి నిశ్శబ్దవేళను పురస్కరించుకుని సభకు నేతెంచిన బ్రహ్మర్షులలో అగ్రగణ్యుడైన శ్రీపరశురాముడు తన యాసనము నుండి లేచి దుర్యోధనునితో ఇట్లనెనాడు. సుయోధన, ఇప్పుడు నీవు సావధాన మనస్కుడవై యుంటివని ఎంచి నీకు శ్రేయస్కరమగు నొకానొక గాథను వినిపింప వేడుక పడుచున్నాను. రారాజా, పూర్వకాలమున దంభోద్భవుడను పేరుగల రాజొకడుండెడివాడు. మహాబలశాలి అయిన అమ్మహీధవుడు ప్రతిదినమును అరుణోదయవేళకే సభాస్థలి కరుదెంచి తనను దర్శింపవచ్చి వారినెల్లా నా తోడ పోరగలవా డెవడైననుగలడా యని ప్రశ్నించెడివాడు. రాజునక ప్రియము కలిగింపనేరని ఆగంతకు లెల్లరును ఆ దంభోద్భవుని మించినవారు లేరనియే చెప్పెడివారు. ఎవరు మాత్రమట్టి అహంకారము నన్ని నాళ్లు సహించగలరు? రాజుగారి ప్రశ్నములతో విసిగెత్తిన కొందరు సరసులైన విద్వాంసులు కొందరా పృథ్వీపతి మద మడంపనంచి యొకనాడు, ప్రభూ, గంధమాదన పర్వతము మీద నర నారాయణులను ఋషులున్నారు, వారిని మించినవారు లేరని జనశ్రుతి అని చెప్పినారు. ఆ పలుకులు వినినంతనే దంభోద్భవుడు సర్వసేనా సమేతుడై గంధమాదనమునకేగి నరనారాయణులను యుద్ధమునకు ఆహ్వానించినాడు. అంతటా ఆ ఋషి ద్వయము నందలి నరుడనువాడు ఐషిక మను ఒకే ఒక యస్త్రమును ప్రయోగించి రాజునకు చక్క తక్కిన వారలకెల్లకను ముక్కు చెవుల వసింపజేసివాడు. దంభోద్భవుడు తన్మాత్రశక్తికే యబ్బురపడి నరుని పాదముల వ్రాలి శరణు వేడికొనినాడు. నాయకా దుర్యోధన, అలనాటి నరనారాయణులే ఎలనాటి కృష్ణార్జునులు, వారిలో నరుడే అర్జునుడు, సమస్త శస్త్రాస్త్ర రహస్యవేత్తయ పాండవ మధ్యముడు. దానికి తోడు వాని రథముపైనున్న ధ్వజమున్నదే, అది అనుపమానము అప్రతిహతమును అయ్యున్నది. ఆ కేతనమెవరికి నుండునో వారన్ని విషయములందునను విజయము పొందితీరేదరు. ఆ జెండాపైనున్న కపిరాజును నీవు తక్కువగా అంచనా వేయకు సుమా.
ఈ విధముగా పరశురాముల వారు తెలియజెప్పిన విషయమును సమర్థించుచు బ్రహ్మర్షి కణ్వుడు తనయాసనము నుండి లేచి, సుయోధన, పరశురాముని హితోక్తుల నించుక యాలింపుము. ఆ మునిశ్రేష్ఠుడు నుడివినట్లు కృష్ణార్జునులు నరనారాయణులేగాని అన్యులుగారు. తామే బలవంతుమనియు తమను మించినవారు లేరనియు ఏనాడును ఎవరునూ గర్వింపరాదు. ఏతద్విషయ ధృవీకరణమునకై నీకొక ఇతిహాసము చెప్పెదను వినుము అని. ఒకానొకప్పుడు విష్ణువాహనమైన గరుత్మంతుడు గర్వించి, నేనెంతయో బలపరాక్రమములు కలిగియుండియు ఆ నారాయణుని ధ్వజలాంఛనముగా వర్తించుచున్నాను. నిజమునకు నేను దక్క ఆ విష్ణువును మోయగలవారెవరు? మోసినను మోయిచు ద్రుతగతిని విహరింపగలవారెవరు అని విర్ర వీగసాగినాడు. అది తెలిసిన విష్ణువు గరుడుని చేరి, గరుత్మంతా, నీవు నన్ను మోయిచు విహరించుచున్న మాట వాస్తవమే, కాని అంతమాత్రమున నీకింతటి గర్వము తగదు. జరుగుచుండిన సమస్తమును నీ బలమే అని ఎంచితివేని ఇప్పుడు నేను నీ పైనొక్క చేయి నుంచెదను, దానిని మోయగలవేమో చూడు మని తన దక్షిణ బాహువును గరుడుని వెన్నున కానింప తద్భారమునక వైనతేయుడు భరింపజాలక గిలగిలలాడి శ్రీమన్నారాయణుని చరణముల వ్రాలి, దాసోహం పరమాత్మ దాసోహం, నీ కరుణను ఎరుగకే అంతయు నా బలిమియేయని అహంకారము పొందినా నని దుఃఖింపగా విష్ణువాతని క్షమించి యథాపూర్వముగా నేలుకొనెను. కావున దుర్యోధన, ప్రాణికోటికి అహంకారమే ప్రమాదము సుమాయని చెప్పెను. కాని దుర్యోధనుడా పలుకులాలింపక మల్లయోధుని వలె తొడ చెరుచుచు అనేకానేక ప్రలాపములాడుటచే నారదుడూరకుండలేక దిగ్గున తన యాసనము నుండి లేచి సుయోధనునకిట్లు నుడివినాడు. పూర్వము విశ్వామిత్రుడను ఋషియుండెడివాడు. ఆతని శిష్యుడు గొలవుడు. గాలవుడు విద్యాశిక్షణానంతరము ఆశ్రమమును వీడిపోవుచు గురుదక్షిణగా నేమి కావలనని ఎడిగినాడు. శరీరమంతయు తెల్లగా స్వచ్ఛముగా నుండి ఒక్క చెవి మాత్రము పచ్చగా నుండిన గుర్రములొక ఎనిమిది వందలు కావలెనని విశ్వామిత్రుడు కోరినాడు. గాలవుడు యయాతి మహారాజు వద్దకేగి అట్టి గుర్రముల నేర్పరుపవలసినదిగా అర్థించెను. కాని ఆ సమయమునకు యయాతి వద్ద అట్టి హయములుగాని వాని గొనుటకు తగినంత ధనరాశిగాని లేవు. అందుచే యయాతి తన కుమార్తె అయిన మాధవిని గాలవునకు సమర్పించుకుని, అయ్యా, ఏ మహారాజుకు ఈమెను సమర్పించినా మీ కోరిక తీరగలదు అని చెప్పి పంపినాడు. గాలవుడు మాధవిని తీసుకుని అయోధ్యాపతి అయిన హర్యశ్వుని కలసి రాజానకు మాధవి పట్ల మక్కువ గలట్లుగా ఎరిగినాడు. హర్యశ్వుడు రాజ్యాన్ని ఏలగల కుమారుని ప్రసవించుటకు తగిన మంచి లక్షణములనియూ ఈ కన్యయందున్నవి. నేనీమె యందు నా రాజ్యమునకొక ఉత్తరాధికారిని కనదలచినాను. నా శక్తిననుసరించి కన్యాశుల్కము కోరుకొమ్మనగా గాలవుడు, నరపాల, ఒక చెవి మాత్రము పచ్చగా నుండి తక్కిన తనువెల్ల ధవళతరమై ప్రకాశించు ఎనిమిది వందల గుడ్డముల నిమ్మనగా హర్యశ్వుడందులకు, బ్రాహ్మణ, నీ కోరిక ఉచితమైనదే, కాని నా వద్ద రెండు వందల గుర్రములు మాత్రమే అటువంటివి కలవు అని చెప్పినాడు. ఏమి చేయుటయా ఎని గాలవుడు ఆలోచన చేయుచుండా ఆ మాధవీయను కన్య విప్రయువక నేను తల్లినైన మరుక్షణమందే పున కన్యగా పరిణమించెదనని నాకొక వరము కలదు. కావున ఈ రాజునకొక కుమారుని కనువరకు ఈతనితో నుండి పిదప కన్యనై నిన్ననుసరించెదను. తదుపరి తక్కినేస్వములకై నన్ను వేరొక రాజునకు విక్రయించుకునుడు అని సలహా చెప్పినది. గాలవుడును హర్యస్వుడును ఆ పద్ధతికి అంగీకరించినారు. ఆ విధానము ప్రకారముననే హర్యస్వునకు పుత్రుడు కలుగు వరకును ఆగి తరువాత మాధవిని తోడ్కుని కాశీరాజు వద్దకు వెడలినాడు గాలవుడు. మాధవి హర్యస్వుల కుమారుడే ప్రత్యర్థనుడు. కాశీరాజు వద్ద కూడా వాంఛిత వాజిరాజీ రెండు వందలు మాత్రమే యుండినది. తక్కినాలుగు వందల తురగముల కొరకు వేరొక రాజు నాశ్రయింపనించి ఈ రెండు వందలకును మాధవిని కాశీరాజుగు దివోదాసునకు అప్పగించినాడు గాలవుడు. దివోదాసునకు మాధవియందు వాసుమనుడు అను కొడుకు పుట్టెను. దివోదాసుపుత్రవంతుడైన యనంతరమున గాలవుడు మాధవితో సహా వెడలి భోజనగరము నేలూసీనర చక్రవర్తిని ఆశ్రయించినాడు. ఆయన వద్ద కూడా కావలసిన గుర్రములు రెండు మారులు మాత్రమే యున్నవి. మాధవి నాయనకు అప్పగించిన గాలవుడు ఆ రాజు కూడా పుత్రవంతుడైనాడు. మాధవికి ఉసీనర చక్రవర్తికి జన్మించిన ఆ కుమారుడే శిబి చక్రవర్తి. మొత్తము మీద ఆరు వందల గుర్రములు దొరికినవి. తక్కిన రెండు వందల విషయమేమి చేయుటయా అని గాలవుడు విచారగ్రస్తుడై యుండగా అతని మిత్రుడగు వినతాపుత్రుడు గరుత్మంతుడే తెంచి వానిని ఓదార్చి, నేస్తమా, నీవి ఆరు వందల గుర్రములతోనే మీ గురువు కడకేగుము, గుర్రముల నప్పగించుము. వీనికొక కథయున్నది. నీ గురువైన విశ్వామిత్రుని తండ్రి గాధిరాజు, ఆయన కూతురు సత్యవతి. బుచీకుడు అను ముని ఆమెను వివాహమాడదలచి గాధిరాజు వద్దకు రాగా ఆయన తన కూతురునిచ్చుటకుగాను ఒక చెవి మాత్రము పచ్చగా యుండి తక్కిన మేనెల్లయు వెన్నెలవలె తెల్లగా నుండు ఘోటకములొక వేయింటిని కన్యాశుల్కముగా కోరెను. రుచీకుడు వరుణుని మెప్పించి వెయ్యి గుర్రములను పొంది అవి తెచ్చి గాధికిచ్చి సత్యవతిని మనువాడినాడు. ఆ పిదప గాధిరాజు ఒకానొక యజ్ఞము చేసి ఆ వేయి గుర్రములను వేదవేత్తలకు దానము చేసినాడు. ఆ వేదవేత్తలి విచిత్రాశ్వములు వేయింటితో ప్రయాణము చేయుచుండగా మార్గమధ్యమున ఏళ్లు పొంగి వరదలు వచ్చి వానిలో నాలుగు వందల గుర్రములు నీటిపాలైపోయినవి. తక్కిన ఆరు వందల గుర్రములు మాత్రమే భూమిపై మిగిలినవి. ఆ యారు వందలును ఇప్పుడు నీ యధీనము నందేయున్నవి. ఇవి తప్ప ఇటువంటి గుర్రములీ భూప్రపంచము నందొక్కటి కూడా లేదు. కావున మీ గురువునికి ఆరు వందల గుర్రములను ఇచ్చి నే చెప్పిన కథను చెప్పి మిగిలిన రెండు వందల గుర్రములకు బదులుగా ఇతర రాజుల వలనే మాధవితో సుఖపడుమనుము అని చెప్పెను. గాలవుడట్లే చేయగా విశ్వామిత్రుడు నవ్వి, నాయనా, ఈ పిల్లను ముందుగానే అప్పగించినచో నలుగురు పిల్లలను కని తృప్తి పడెడివాడను గదా, సరిలే ఒక కుమారునే కనెదనులే యనినాడు.
మాధవి విశ్వామిత్రులకు పుట్టిన కుమారుడే అష్టకుడు. అనంతర కాలమందు మాధవి తండ్రి అయిన యయాతి రాజు రాజ్యభోగలాలసతను విడచి వానప్రస్థమున కేగి అచ్చటనే అసువులు బాపి అమరలోకమున కేగినాడు. కాని స్వర్గలోకమున యయాతి మితిమీరిన యహంకారము కలవాడై అచ్చటి మునిమండలులను దేవతా ప్రముఖులను అపహసించుటచే తదహంకార ఫలితముగా అతని పుణ్యఫలము క్షీణించి నైమిశారణ్యములోనున్న ప్రత్యర్థన, వసుమన, శిబి, అష్టకులను నలుగురు ఋషుల నడుమ పడినాడు. ఆ ఋషి చతుష్కమాతని గూర్చి పృచ్ఛింపగా యయాతి తన కథ ఎంతయు చెప్పి పుణ్యక్షీణత వలన పుడమిని బడినానని తెలిపినాడా. జాలి గుండెగల ఆ మునులు తమ యజ్ఞ ఫలమును స్వీకరించి మరలా నాకమునకేగుమనినారు. కాని తాను క్షత్రియుడగుటచే దానమిచ్చుటయేగాని దానము తీసుకొనుట తగదనినాడు యయాతి. అంతలోనే అక్కడనే తపమాచరించుచున్న మాధవి వచ్చి తండ్రిని గుర్తించి అచటనున్న ఋషులు నలుగురును తన కుమారులేనియు వారు యయాతికి దౌహిత్రులుగాన వారి నుండి పుణ్యఫలము స్వీకరింప తగుననియు చెప్పగా యయాతి తన క్షాత్రాహంకారము ననచుకుని మనుమలొసంగిన పుణ్యఫలము గ్రహించి పునః స్వర్గమునకేగినాడు. తదనంతరమున త్రిదివమందు చతుర్ముఖుడు యయాతిని చూచి, యయాతి, ఎంతటి పుణ్యాత్ముడవైనా కూడా అహంకారం వలన అహంభావం వలన ఎలా పతనమైనావో చూచితివా, కాని అహంకారమును దరిజేరనీకుమని హితవు గరపినాడు అని అహంకారము వలన కలుగు దుష్పరిణామములు కుదాహరణగా పై గాథను ఉటంకించి పిదప దుర్యోధనుని దురహంకారము విడచి కృష్ణుని మాటలు విని పాండవులతో సంధి చేసుకునుమని చెప్పినాడు. నారదుల వారి పలుకులు కూడా దుర్యోధనుడు లక్ష్యపెట్టలేదు. అప్పుడు కృష్ణుడిలా చెప్పసాగినాడు. రారాజా, సుక్షత్రియ వంశంలో పుట్టావు నీవు, వంశగౌరవం నాశకుడవు కావద్దు. అన్ని విషయములను నీవు క్షుణ్ణముగా ఎరుగుదువు. నీకు చెప్పవలసిన పని ఒకరికి గాని ఒకరిచే చెప్పించుకునవలసిన అవసరము నీకు గాని లేవు. అయినప్పటికిని నీవు సజ్జనుల మాటలు మన్నించుటమాని దుర్జనాలాపములే హితవులుగా మసలుచున్నావు. సుయోధన, దుష్ట బుద్ధులను చేరదీసి వారి ప్రలాపములనే హితాలపములుగా భావించి చరించు రాజును భూదేవి భరించదు సుమా. పసితనము నుండియు నీవా పాండవులకెన్ని ప్రమాదములు ఘటింపజేసినను వారవన్నీయు తప్పించుకునుచు నిన్ను క్షమించుచునేయున్నారు. అయినను నీవన పాండవులతో వైరము పెంచుకునుచునేయున్నావు. అయిన వారిని బంధువులను తృణీకరించి ఎవరెవరినో నెత్తికెత్తుకొనుచున్నావు. దుర్యోధన, పాండవులు దైహికంగానే కాదు దైవికంగానూ ధార్మికముగానూ గుణముల వల్లను సజ్జన సాంగత్యము వల్లను కూడా అమిత బలవంతులై ఉన్నారు. గదాధారి అయిన భీముడు కదన భూమిలో నిలబడినచో నీ బలగమందాతనికెదురు నిలచి బ్రతికి బట్ట గట్ట గలవాడొక్కడునూ లేడు. గాండీవధారి అయిన అర్జునుడు భూరిశ్రవాదులలో ఏ ఒక్కరుగాని అందరూ కలసి ఎదిరించి గాని ప్రాణములతో బయటపడలేరని మరచిపోకుము. కర్ణ, దుశ్శాసన, శకుని ప్రభృతులైన నీ ఆప్తులనే తీసుకున్నను అటువంటి ఆత్మీయులందరూ ఆజీరంగమునకు బలిచేయుట భావ్యమేనా? సోనిమ్ము, పాండవుల కర్ధ రాజ్యమిచ్చినంత మాత్రమున నీకు తరిగెడిదేమున్నది? వారు నీ తండ్రినే చక్రవర్తిగా అంగీకరించుటకు అభ్యంతరము లేదు. నిన్నే యువరాజుగా మన్నించుటకు ఎట్టి ఆటంకమును లేదు. ఆలోచించుకునుము, నీకు చెప్పవలసిన పని లేదు. శ్రీకృష్ణుడు హితవు చెప్పిన తదుపరి భీష్ముడు, సుయోధన, ఒకరో ఇద్దరో నాశనమయ్యేడి యుద్ధము కాదిది. ఒక వంశము వంశమే నశించిపోవు భయంకర ఘట్టమిది. ఇటువంటి విపత్తును నిరోధించగల అనుపమాన శక్తిశాలివి నీవు ఒక్కడివే నాయనా దుర్యోధన, ఈ ప్రమాదం రానియకు అని హితవాడినాడు. ద్రోణులవారు, యువరాజా, బ్రహ్మతేజస్శాలి అయిన పాండవ పురోహితుడు ధౌమ్యుడు శత్రు సంహార సంకల్పంతో అగ్నికి ఆహుతులర్పించుటకు ముందుగానే ధర్మరాజు కన్నులు కోపముతో ఎరుపెక్కక పూర్వమే శత్రుమర్ధనార్థమై భీముడు తన గదా దండమును ఎత్తకుండగనే, నకులుని ఖడ్గచాలనమునకు మనవారి శిరస్సులు నేలరాలుటకు ముందే సహదేవుడు విజృంభించకుండగనే, సుపతాస్త్రవేత్తయైన పార్థుడు రణార్థమై ధనుష్టంకారము చేయకుండగనే శ్రీకృష్ణుని వెంట ధర్మరాజు చెంతకు వెళ్ళుము, సంధి చేసుకునుము, యుద్ధ భయము నివారింపుము అని బోధించినాడు. వీరు చెప్పినది వారు బోధించినది అంతయు వినినాడు గాంధారి నందనుడు. అనంతరము తాను మాటలాడుట కారంభించినాడు. దుర్యోధనుడు కృష్ణుడిని ఉద్దేశించి, కృష్ణ, నీకు పాండవుల పట్ల ఉన్న అపారమైన ప్రేమ వలన వారే మహాబలవంతులు, నేను బలహీనుడని భావిస్తున్నావు. నువ్వుతో పాటు భీష్మ, ద్రోణాదులందరూ కూడా నన్నే తప్పు చేసినవాడిగా దూషిస్తున్నారు. నేను చేసిన తప్పేమిటి? ద్యూతంలో కపటముందని అంటున్నారు. కాని ఆడింది శకునియే, నేను కాదు. అంతేకాక పాండవులు ఓడిపోయిన తరువాత, వారి సంపద తిరిగి ఇచ్చిన తరువాత కూడా వ్యసనపరుడైన యుధిష్ఠిరుడు మరల ద్యూతం ఆడినట్లు నా నేరమెట్లా? ఇక మాకు బద్ధవైరులైన సృంజయ వీరులతో ధర్మరాజు చేతులు కలిపాడని అంటున్నారు. నిజంగా సంధిని కోరేవాడు శత్రువులతో చేతులు కలిపేవాడా అని ప్రశ్నించాడు. దుర్యోధనుడు తన ధైర్యాన్ని ప్రదర్శిస్తూ, కృష్ణ, ధర్మయుద్ధంలో మరణించినా మేము వీరస్వర్గాన్ని పొందగలము. ఉన్నత కులంలో జన్మించిన యోధుడు ప్రాణభయంతో శత్రువుకు తలవంచడు. ఆత్మశ్రేయస్సును కోరుకునే వ్యక్తి ధర్మదేవతలకు, బ్రహ్మవిధులకు తప్ప మరెవరికీ అంజలి ఘటించరాదు అని మతంగ మహర్షులు చెప్పిన విధంగా నేను ప్రవర్తిస్తున్నాను. మా తండ్రి ధృతరాష్ట్రుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. కాబట్టి కురు పాండవుల మధ్య యుద్ధం రాకుండా చూడాలని కోరుతున్నాను.
కాని అందువల్ల నేను వారితో రాజ్యాన్ని పంచుకోనను. మహాబలశాలినైన నేను పాండవులకు సూదిమొనంత స్థలము ఇవ్వనని చెప్పుతున్నాను అని గర్వంగా ప్రకటించాడు. దుర్యోధనుడి మాటలు విన్న కృష్ణుడి నేత్రాలు రక్తారుణంగా మారాయి. సభలో అందరినీ గమనిస్తూ శ్రావణ మేఘగర్జనల్లా తన గంభీర స్వరంతో, దుర్యోధన, ఇది నీ నిర్ణయమైతే ఇక మహాయుద్ధాన్ని, మానవ మారణహోమాన్ని తప్పించలేము. అధర్మానికి సహాయం చేయడం, దుష్కర్మలను ఆచరించడం నీ అలవాటుగా మారింది. అయినా నీ దురహంకారం నశించేది కేవలం యుద్ధరంగంలోనే. నీ తలకెక్కిన గర్వం నీ మిత్రులు నేలరాలినప్పుడుగాని దిగదు అని ఉగ్రంగా పలికాడు. ఈ మాటలు విన్న దుశ్శాసనుడు, ఈ సభలో ఇక మేము ఉండటం మంచిది కాదు అని సూచించగా దుర్యోధనుడు నిర్లక్ష్యంగా సభను వీడి వెళ్ళిపోయాడు. గురువులు, వృద్ధులు కూర్చున్న సభను అనుమతి లేకుండా వీడిపోవడంతో సభ్యులందరూ దుర్యోధనుని అసహించుకున్నారు. కృష్ణుడు ధృతరాష్ట్రుని చూడుతూ, మామా, సత్యవతీ పౌత్ర, ఇక నీ దుర్యోధనుడిపై ఆశను వదులుకో. లేదంటే దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులను బంధించి పాండవుల ఆధీనంలో ఉంచాలి. అంతకన్నా మంచి మార్గం లేదు అని తేల్చి చెప్పాడు. కృష్ణుడి మాటలు విన్న ధృతరాష్ట్రుడు దిగులు పడిపోయాడు. ఆయన గాంధారి చెప్పితే దుర్యోధనుడు వినుతాడేమో అని ఆశించి ఆమెను పిలిపించాడు. గాంధారి వచ్చి తన కొడుకును హితబోధ చేసింది. కాని అతనికి తల్లి మాటలు కూడా రుచించలేదు. దుర్యోధనుడు కర్ణ, శకుని, దుశ్శాసనులతో కలిసి కృష్ణుడిని బంధించాలని కుట్ర పన్నాడు. ఈ విషయం ముందుగానే ఊహించిన సాత్యకి కృతవర్మను పిలిచి, మన సైన్యాన్ని కవచధారులుగా ద్వారం వద్ద నిలిపివే, యుద్ధం ఇక్కడే ప్రారంభమైనా ఆశ్చర్యం లేదు అని ఆదేశించాడు. కృతవర్మ వెంటనే ఆ పనిచేసేందుకు వెళ్ళిపోగా సాత్యకి మాత్రం దుర్యోధనుడి దుష్టప్రయత్నాన్ని ధృతరాష్ట్రునికి తెలియజేశాడు. సభ అంతా నివ్వెరపోయి భయం గుప్పిట్లోకి చిక్కుకుంది. వృద్ధుడు, అంధుడైన ధృతరాష్ట్రుడు వణికిపోయాడు. కాని కృష్ణుడు ధైర్యంగా, మీవాడు నన్ను ఏం చేయగలడో చేసుకోనివ్వండి. కౌరవులను సంహరించే పనిని పాండవులు చేయకుండా నేనే పూర్తి చేయగలను. కాని నాకు ఆ మనస్సు రావడం లేదు. సరే, వాళ్లు ఏం చేయబోతున్నారో వారినే చూడండి అని ధైర్యంగా పలికాడు. విదురుడు మరియు ఇతర మంత్రులు హితబోధలు చేసినా వినక దుర్యోధనుడు, కర్ణ, శకుని, దుశ్శాసనులు కృష్ణుడిని బంధించేందుకు కుట్రపన్నారు. దుర్యోధనుడి ఆలోచనను గ్రహించిన కృష్ణుడు, బావా, నన్ను ఇక్కడ ఒంటరివాడను, నిస్సహాయుడను అనుకుని బంధించాలని యత్నిస్తున్నావు. కాని ఒక్కసారి కళ్లను విప్పి చుట్టూ చూడు అని చెప్పాడు. వెంటనే ఆయన తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. కృష్ణుడు, ఇవిగో పాండవ వీరులు, ఇవిగో రుద్రాదిత్య మరుద్వసు గణములు అని పలికాడు. ఆ వెంటనే ఆయన శంఖ, చక్ర, గదా, ధనుస్సులతో చతుర్భుజ రూపంలో మారిపోయాడు. కృష్ణుని రూపం నుండి ప్రకాశించే తేజస్సు చూస్తూ దుర్యోధనాదులు భయంతో గజగజ వణికిపోయారు.
అదొక మహా నీలమేఘం నుంచి లక్షలాది విద్యుత్ రేఖలు ఉద్భవించినట్లుగా కనిపించింది. కృష్ణుని సర్వాంగం ప్రకాశంతో మెరసిపోయింది. ఆయన శరీరంలోని ప్రతి భాగంలో దేవతలు తలతలలాడుతూ భాసించారు. ఆయన నుదుట బ్రహ్మ, కన్నులలో సూర్యుడు, అగ్ని, భుజాలలో లోకపాలకులు, వక్షస్థలంలో రుద్రుడు దర్శనమిచ్చారు. కృష్ణుని వామ భాగంలో బలరాముడు, దక్షిణ భాగంలో అర్జునుడు, వెనుక యుధిష్ఠిరుడు, భీముడు, ముందుగా ప్రద్యుమ్నుడు, వృష్టి వంశ యోధులు ఉండగా ఆయన రూపం అద్భుతమైన మహద్భూతంలా వెలిసింది. ఆ మహారూపాన్ని చూసిన రాజులందరూ ఆశ్చర్యంతో మూర్ఛపోయారు. ఈ దివ్యరూపాన్ని దర్శించేందుకు కృష్ణుడు విదురుడు, భీష్ముడు, ద్రోణుడు, సంజయులకు దివ్యదృష్టిని ప్రసాదించాడు. ధృతరాష్ట్రుడు ప్రార్థించగా గోవిందుడు అతనికి దివ్యరూప దర్శనం కలిగే వరాన్ని ఇచ్చాడు. అంతలోనే కృష్ణుడు తన విశ్వరూపాన్ని ఉపసంహరించుకుని సభకు స్వస్తి పలికాడు. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనులు నివ్వెరపడి చూస్తుండగానే కృష్ణుడు రథారూఢుడై కుంతీ గృహానికి బయలుదేరాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.